ఈరోజు సాయంత్రం వరకు ఉమ్మడి మెదక్, నిజామాబాద్, ఆదిలాబాద్, కరీంనగర్ జిల్లాల యొక్క పట్టభద్రుల నియోజకవర్గం నుంచి ఎమ్మెల్సీ ఎన్నికకు ప్రచారం ముగియనుంది. ఎవరైతే బరిలో ఉన్నారో వారందరూ కూడా వారి వారి విధి విధానాలతో, వారి యొక్క ఏజెండాతో ప్రచారాన్ని ముగించబోతారు. అదే మాదిరిగా ఈ నియోజకవర్గం నుండి పోటీ చేస్తున్న కాంగ్రెస్ పార్టీ బలపరిచిన అభ్యర్థి ఆల్ఫోర్స్ నరేందర్ రెడ్డి గారు కూడా బరిలో నిలబడుతున్నారు. కాంగ్రెస్ పార్టీ కరీంనగర్ జిల్లాకు చెందిన నరేందర్ రెడ్డిని బరిలో నిలబెట్టి వారి గెలుపు కొరకు కృషి చేస్తుంది. ఈ 14 నెలల కాలంలో కాంగ్రెస్ పార్టీ ఎనుముల రేవంత్ రెడ్డి గారి పరిపాలనలో ఉద్యోగులకు, నిరుద్యోగులకు మేమేం చేశాం, వాళ్ళు మాకే ఎందుకు ఓటేయాలి అని చెప్పి మేము వివరించడం జరిగింది. గత 10 సంవత్సరాల టీఆర్ఎస్ పరిపాలనలో ఉద్యమ సమయంలో ఇంటికో ఉద్యోగం ఇస్తామని చెప్పి కేవలం వాళ్ళ కుటుంబంలో 4 ఉద్యోగాలే తీసుకొని తెలంగాణ నిరుద్యోగ యువకులందరినీ కూడా ఏ విధంగా మోసం చేసిండో తెలంగాణ ప్రజలందరూ కూడా గమనించారు. నిరుద్యోగ యువకులు, విద్యావంతులు అందరూ కూడా గుర్తించారు. అంతేకాకుండా గత ప్రభుత్వంలో విశ్వవిద్యాలయాలు ఏ విధంగా నిర్వీర్యం కాబడ్డాయో వాటిని కూడా తెలంగాణ ప్రజలు గమనించారు. కేవలం ఎలక్షన్లప్పుడే నోటిఫికేషన్లు ఇచ్చి ఎలక్షన్లు అయిపోయిన తర్వాత నోటిఫికేషన్లను, నిర్వహించిన పరీక్షలను వివిధ కారణాల వల్ల ఏ విధంగా రద్దు చేసిండ్రో తెలంగాణ ప్రజలందరూ కూడా గమనించారు. కాంగ్రెస్ పార్టీ హయాంలో ఫీజు రియంబర్స్మెంట్ పథకాన్ని ప్రవేశపెట్టి పేద బడుగు బలహీన వర్గాలకు అందరికి కూడా ఆర్థికంగా ఆదుకున్న పథకాన్ని ఏ విధంగా నిర్వీర్యం చేసిండ్రో.